ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా ఎగ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దామా? 4 ముందుగా కోడిగుడ్లను ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాక మిక్సీ జార్లో వేసి ఇందులోనే వెల్లుల్లి, అల్లం ముక్క, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క, 2 టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర, జీడిపప్పును వేసి గ్రైండ్ చేసి ప్యాన్లో ఆయిల్ వేసుకొని ముందుగా గ్రైండ్ చేసిన ఉల్లిపాయ పేస్ట్లో పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలుపుకొని అందులో జీలకర్ర పొడి, పెరుగు వేసి బాగా కలపాలి. తర్వాత ఉడికించిన గుడ్లను కూడా వేసి కలుపుకొని కొన్ని నీళ్లు యాడ్ చేసుకొని పచ్చిమిర్చి వేసి కలుపుకున్నాక గరం మసాలా, మిరియాల పొడి వేసి కలిపి లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి, కొత్తిమీర వేసి కలిపామంటే కమ్మని రుచితో ఎగ్ మసాలా గ్రేవీ రెడీ. ఇలా చేసిన ఎగ్ గ్రేవీని అన్నంలోని, బిర్యానీలోకి, చపాతీలోకి, ఏ కాంబినేషన్లోనైనా తీసుకున్న కమ్మగా తినేయొచ్చండి. మీరు ఇలా ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. అలాగే ట్రై చేశాక ఎలా కుదిరిందో కింద కామెంట్లో నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.